Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూసిన విధంగానే గతంలో వచ్చేసి నాలుగు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అందించడం అయితే జరిగింది కదా. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో నాలుగు నుంచి పై ఉన్న వారికి అయితే ఎప్పటి నుంచి ఇస్తున్నారని చాలామంది డౌట్ అయితే పడుతున్నారండి. సో మొన్నటి నుంచి డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఎన్ని ఎకరాలు అయితే వచ్చింది, అలాగే ఈ రోజున శనివారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయని మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంటే ఎవరైతే రైతన్న మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటే మాత్రం వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే రేపటి సోమవారం రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు ప్రజెంట్ రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజు ఇస్తున్నారు, రేపు ఇస్తున్నారు గత కొద్ది రోజుల నుంచి చెప్తున్నారు కదా. సో చెప్పిన విధంగా మాత్రం డబ్బులు విడుదల అయినట్టే ఏ మాత్రం డబ్బులు అయితే విడుదల కాలేదండి. దానికి గల కారణం ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చాలాసార్లు అయితే చెప్పారు. అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రి కూడా చెప్పిన తర్వాత నుంచి మొన్న సోమవారం రోజు నుంచి నాలుగు ఎకరాల పై ఉన్న వారికి అయితే డబ్బులు అందించడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో యాసంగి పంట వేసి యాసంగి పంట అమ్మడం జరిగింది కదా. అయినా సరే ప్రభుత్వం తరపున వచ్చేసి డబ్బులు అయితే రాలేదని చాలామంది బాధపడుతున్నారు. అలాగే రాదు అని కూడా చాలామంది అయితే ఫిక్స్ అయ్యారండి. సో అలాంటి అపోహలు అయితే ఏం పెట్టుకోవద్దు. ఎందుకంటే మాట ఇచ్చిన తర్వాత మాత్రం మనకైతే కాంగ్రెస్ పార్టీ తరపున వచ్చేసి డబ్బులు విడుదల అవ్వడం అయితే జరుగుతుందండి. గతంలో చూసుకుంటే మనకైతే ఏదైతే రైతు రుణమాఫీ అయితే అన్నారో ఆ రుణమాఫీ అయితే చేశారు. ఇప్పుడు వచ్చేసి రైతుల ఖాతాలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన నిధులు కూడా విడుదల అవుతున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఏదైతే మనకైతే శనివారం రోజున ఈ రోజున వచ్చేసి కొంతమందికి మాత్రమే చాలా తక్కువ వరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు సోమవారం రోజున వచ్చేసి మన తెలంగాణలో ఏడు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే ఆరు ఎకరాలు కలిగిన రైతులకైతే మ్యాక్సిమం డబ్బులు అందించడం అయితే జరిగింది. సో ఏడు ఎకరాలు కలిగిన వారికైతే డబ్బులు అందించిన తర్వాత మొదటి వారంలోనే జూన్ మొదటి వారంలో పది ఎకరాలు ఉన్న వారికైతే కంప్లీట్ చేసిన తర్వాత ఈసారి యాసంగి డబ్బులు అయితే ఆపేయడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన ఏదైతే మనకైతే అందరికైతే ఇస్తామని చెప్పారు కదా, దాన్ని కాస్త పది ఎకరాల వరకు అయితే లిమిట్ పెట్టడం అయితే జరిగింది. దానికి గల కారణాలు కూడా గతంలో చాలాసార్లు అయితే మనమైతే చెప్పుకోవడం అయితే జరిగిందండి. సో దీంట్లో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. డబ్బులు అయితే పది ఎకరాల లోపు ఉంటే మీకు భూమి మీ డబ్బులు మీకైతే రావడం అయితే జరుగుతుందండి. ఎకరానికి మాత్రం ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు జమ చేస్తుంది ఈసారి మన ప్రభుత్వము.